స్వతంత్ర సమరంలో యువ వీరులు అనమాట. బ్రిటిష్ పాలన అంతం కావాలని పరాయి పాలకులు వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టిన 20 ఏళ్ళ వయసులోని ప్రాణత్యాగం చేసిన సర్దార్ భగత్ సింగ్, సుఖదేవ్ థాపర్, శివరాం రాజ్ గురువులు అనమాట. ఇవి మనం షార్ట్కట్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు అంటాం, కానీ వాళ్ళ అసలు పేర్లు భగత్ సింగ్, సుఖదేవ్ థాపర్, శివరాం రాజ్గురులు అనమాట వీళ్ళ పేరు. బ్రిటిష్ పాలన అంతం కావాలని పరాయి పాలన వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేపట్టారన్నమాట వీళ్ళు. ఉరికంబానికి ఎక్కడానికి ముందు కూడా తమ ముఖంలో చిరునవ్వు చెదరని యోధులు అనమాట వీళ్ళు. వీళ్ళని 1931 మార్చిలో ప్రస్తుత పాకిస్తాన్ ఉన్న హెన్సన్ వాలా ప్రావిన్స్ జైల్లోని ఈ ముగ్గురు ఈ వీరులకి ఉరికంబాన్ని బలిచ్చారన్నమాట. భారత్ మాతను చెర నుంచి విడిపించి దేశ స్వాతంత్రం కోసం పోరాడిన అత్యంత ప్రభాస విప్లవకారుల్లో భగత్ సింగ్ ఒకరు. ఆయన షహీద్ భగత్ సింగ్ అనగా పిలుస్తారన్నమాట. షహీద్ భగత్ సింగ్ అంటారు. ఇతను ఢిల్లీకి వచ్చారన్నమాట. చిన్నప్పుడే ఢిల్లీకి వచ్చారన్నమాట. ఈయన లాహోర్లో పుట్టారు. 1907 సెప్టెంబర్ 28న పాకిస్తాన్లోని లాహోర్లో జన్మించిన భగత్ సింగ్ చిన్న వయసులోనే జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారన్నమాట. తల్లిదండ్రులు పెళ్లి చేయాలనుకున్నా సరే ఆ ప్రయత్నాన్ని మానుకుని ఢిల్లీకి వచ్చారు. దైనిక్ అర్జున్, ప్రతాప్ లాంటి పత్రికలు కొంతకాలం పనిచేసిన భగత్ సింగ్ ఆ సమయంలోనే గణేష్ విద్యార్థి, బటుకేశ్వర దత్ లాంటి విప్లవకారులు సహచర్యం లభించింది అనమాట. గణేష్ విద్యార్థి, బటుకేశ్వర దత్ లాల్ అన్న వాళ్ళు ఇతనికి ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ సహకారంతో వీళ్ళు విప్లవ వీరుల సహచర్యం లభించింది. విప్లవం ద్వారా మాత్రం స్వతంత్రం సిద్ధించిందని భావించిన భగత్ సింగ్ నవ్ భారత్ జవాన్ భారత్ సభకు 1924లో స్థాపించారన్నమాట. నవ్ జవాన్ భారత్ సభ అనమాట. నవ్ జవాన్ భారత్ సభ అనేది 1924లో స్థాపించారన్నమాట. భగత్ సింగ్, సుఖదేవ్, భగవతీ చరణ్లు ఆ సమయంలో తమ రక్తంతో ప్రమాణ పత్రంపై సంతకం కూడా చేశారు. ఈ సుఖదేవ్, భగవతీ చరణ్లు, భగత్ సింగ్లు తమ రక్తంతో ప్రమాణపత్రం సంతకం చేశారు. అప్పుడే కాన్పూర్కి వరదలు రావడంతో సహాయ కార్యక్రమంలో పాల్పంచుకున్న భగత్ సింగ్ చంద్రశేఖర్ ఆజాద్తో పరిచయం ఏర్పడింది అనమాట. కాన్పూర్లో ఉండే చంద్రశేఖర్ ఆజాద్ తోటి ఈయన పరిచయం ఎలాగా ఏర్పడిందంటే కాన్పూర్లో వరదలు వచ్చాయనమాట. దాని సహాయ కార్యక్రమాలకి భగత్ సింగ్ వాళ్ళు వెళ్ళి ఆ విధంగా అక్కడ పరిచయం. తర్వాత కాలంలో వారు ప్రాణసేతులుగా మారన్నమాట. నౌ జవాన్ భారత్ సభకు యువత ఆకర్షితమే కాకుండా వారి స్వాతంత్ర కాంక్షను కూడా రగిలించారన్నమాట. చిన్నతనంలో ఐరోపా విప్లవ ఉద్యమాల గురించి చదివి అరాచకవాదం, సామ్యవాదానికి ఆకర్షితులయ్యాడు భగత్ సింగ్. ఈ స్ఫూర్తి హిందుస్థాన్ గణతంత్ర సంఘంలో ముఖ్య నాయకుల్లో ఒకటిగా ఎదిగారనమాట. ఆ తర్వాత సంవత్సరం హిందుస్థాన్ సామ్యవాద గణతంత్ర సంఘంగా మార్చారన్నమాట. అంటే ముందు స్వతంత్ర వీళ్ళ నుంచి సామ్యవాద స్ఫూర్తితో హిందుస్థాన్ గణతంత్ర సంఘంలో ముఖ్య నాయకులుగా ఒకటిగా ఎదిగాడు భగత్ సింగ్.
ఆ తర్వాత ఈ సంస్థను హిందుస్థాన్ సామ్యవాద గణతంత్ర సంఘంగా మార్చారన్నమాట. రాజకీయ ఖైదీలకు సమాన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ జైల్లో 64 రోజులు నిరాదీక్ష చేపట్టడం ద్వారా భగత్ సింగ్ అఖండ భారతావని మద్దతును కూడగట్టాలనుకున్నారన్నమాట. జైల్లో కూడాను 64 రోజులు నిరాదీక్ష చేశారన్నమాట భగత్ సింగ్. పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్ మరణానికి కారణమైన పోలీస్ అధికారి స్కాట్ను హత్యకు భగత్ సింగ్ వేసిన పథకం విఫలమైంది. స్కాట్ను కూడా లేపేద్దామని ప్లాన్ వేశారు, అది ఆ పథకం విఫలమైంది. ఈ స్కాట్స్ అనుకుని మరో ఎస్ఐ సాండర్స్ను హత్య చేశారన్నమాట. అంటే వీళ్ళు యాక్చువల్గా స్కాట్స్ చంపాలనుకున్నారు. ఆయన పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్ మరణం కారణం అనమాట. ఇది సైమన్ కమిషన్ గో బ్యాక్ అనే దాంట్లో పాల్గొన్న స్కాట్ అన్నవాడు ఏం చేశారంటే బాగా లాలా లజపతి రాయ్ని బాగా కొట్టాడు. అతన్ని చంపాలని వీళ్ళు ప్లాన్ చేశారన్నమాట. అనుకుని స్కాట్ అనుకుని మరో ఎస్ఐ సాండర్స్ని హత్య చేశారన్నమాట వీళ్ళు. 1929 ఏప్రిల్ 8న పార్లమెంట్ హాల్లో పొగబాంబు విసరడంతో భగత్ సింగ్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. 1929 ఏప్రిల్ 8న పార్లమెంట్ హాల్లో పొగబాంబును విసిరారన్నమాట వీళ్ళు. భగత్ సింగ్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. తమ స్వాతంత్ర కాంక్ష తెలియజేయడానికి బాంబు వేసామే తప్ప ఎవరిని హత్య చేయడానికి కారణం కాదంటూ ధైర్యంగా న్యాయస్థానంలో ఆయన ప్రకటించారు. భగత్ సింగ్తో పాటు సుఖదేవ్, రాజగురు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. పార్లమెంట్ హాల్లో మనుషులు లేని ప్రదేశంలో బాంబు విసిరి భారతీయుల మనోగతం తెలియజేయాలన్నది ఈ వీరుల ప్రధాన ఉద్దేశం. అయితే దీన్ని మాత్రం తీవ్రంగా పరిగణించిన బ్రిటిష్ ప్రభుత్వం విచారణను త్వరగా పూర్తి చేసి ఉరిశిక్షను అమలు చేసింది. తన కొడుకును కేసు నుంచి బయటపడడానికి భగత్ సింగ్ తను చాలా ప్రయత్నించారు. అయితే తండ్రి ప్రయత్నాన్ని వారించిన భగత్ సింగ్ దానివల్ల ప్రయోజనం ఉండదని కరాఖండిగా చెప్పాడు. మమ్మల్ని విడిచిపెట్టే ఉద్దేశం బ్రిటిష్ ప్రభుత్వం లేదు, కాబట్టి దీనిపై దొంగ సాక్ష్యాన్ని సృష్టించి విచారణ వేగం పూర్తి చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాను. తెల్లదొరల అంతరంగాన్ని ముందే పసిగట్టి తండ్రికి తెలియజేశారు భగత్ సింగ్. అనుకున్నట్టుగానే ఈ ముగ్గురు వీరుల్ని బ్రిటిష్ ప్రభుత్వం దోషులుగా నిర్ధారించి ఉరికంబం ఎక్కించింది. మార్చి 23 సెంట్రల్ జైల్లో సాయంకాలం 7:33 ఈ వీరులకి ఉరిశిక్ష తీశారు. సాయంత్రం 7:33 ఉరి తీశారన్నమాట. తెల్లజాము చేయాలి కానీ సాయంత్రం చేశారు. ఇంక్లాబ్ జిందాబాద్తో ఉరితాన్ని ముద్దాడి ప్రాణత్యాగం చేశారన్నమాట. నిబంధనల ప్రకారం ఆ సమయంలో ఉరిశిక్ష అమలు చేయకూడదు. అందుకే వారి మృతదేహాలను జైలు వెనక గోడలను పగులగొట్టి రహస్యంగా తీసుకెళ్లి సట్లెజ్ నది తీరాన్ని దహనం చేశారు. అంటే వెనక నుంచి తీసుకుని వెళ్ళి సట్లెజ్ నది తీరాన్ని దహనం చేశారన్నమాట. మృతదేహాలు ప్రజలు కంటపడితే ఉపద్రవం ముంచుకొస్తుందని ఇలా చేశారన్నమాట. యువకుశల ప్రాణత్యాగం ఎప్పటికీ వృధా కాదు. అమరులు ఎప్పటికప్పుడు దేశంలో భారతీయుల గుండెల్లో మీరు నిలిచిపోయి ఉంటారు. ఈ సుఖదేవ్, రాజ్ సింగ్, భగత్ సింగ్ వీళ్ళు ముగ్గురు, రాజగురు, సుఖదేవ్, భగత్ సింగ్ వీళ్ళు ముగ్గురు ప్రపంచం భారతదేశం ఉన్నంతకాలం వీళ్ళు ముగ్గురిని గుర్తుంచుకునే ఉంటారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.